నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నిత్యం యోగా అలవర్చుకోవడం వల్ల శారీరక, మానసిక ఆరోగ్యం మెరుగవుతుందని యోగా నిపుణులు పేర్కొన్నారు. నేడు అంతర్జాతీయ దినోత్సవాన్ని పురస్కరించుకొని బెల్లంపల్లిలోని తిలక్ స్టేడియంలో మైత్రేయ యోగా సెంటర్ ఆధ్వర్యంలో యోగా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. యోగా మాస్టర్ రమేష్ మాట్లాడుతూ నిత్యం యోగా సాధన చేయడం వల్ల దీర్ఘకాలిక జబ్బులను అదుపులో ఉంచుకోవచ్చని అన్నారు. అందరూ యోగా చేస్తూ ఆరోగ్యంగా ఉండాలని అన్నారు.
ఏమైందమ్మా? రోజు
ఇటువే చూడాలి.
రన్నింగ్ సార్ కూడా.
5, 6, 7.
ఆరోగ్యంగా యోగా, ఆరోగ్యంగా యోగా.
స్ట్రేట్గా ఉండాలి. పైన ఉన్న అరచేయి ద్వారా చూపు ఆకాశం వైపు ఉండాలి. ఇది త్రికోణాసనం. వైపు వేసినప్పుడు మెల్లిగా పైకి రండి. మళ్ళీ ఇంకో వైపు కూడా వేయాలి. చాలు.
రమేష్ గారికి మన యోగా మన సతీశాల రమేష్ గారు సన్మానం.
రండి.
మీ ఫోన్ లేవే అద్దా ఇయ్యి మరి ఒకటి మంచిది, ఒకటి మంచిది ఇయ్యండి.
వెనక జరగాలి.
అన్న కనిపిస్తలేడు, మీ వెనకాల అన్న కనిపిస్తలేడు.
Ready ready.
మాకు యోగా మాస్టరు డబ్బు
ఇటు చూడండి, ఇటు చూడండి.
నిత్యం రోజు యోగా నేర్పినందుకు ధన్యవాదాలు మాస్టర్.
అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యం కోసం ప్రతిరోజు నిత్యం యోగా చేయాలి. యోగా అనేది ప్రతిరోజు 24 గంటల్లో ఒక భాగం కావాలి. అదేవిధంగా ప్రతి ఒక్క జబ్బుకి, ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం చూపిస్తుంది. కుటుంబము, వ్యక్తులు, సంస్థ, సంఘము, దేశము ఆరోగ్యంగా ఉంటుంది యోగాతోని. కాబట్టి ప్రతి ఒక్కరు యోగా చేయడం ద్వారా ఆనందాన్ని పొందండి, ఆయుష్ని పెంచుకోండి. అందరికీ యోగా దినోత్సవ శుభాకాంక్షలు.
ఒక్క నిమిషం.
ఆరోగ్యంగా యోగా, ఆరోగ్యంగా యోగా, ఆరోగ్యంగా యోగా, ఆరోగ్యంగా యోగా చేయండి, ఉండండి,
చేయండి, చేయండి, ఉండండి.
లేదు లేదు.
మళ్ళా మళ్ళీ ఒకసారి.